Hi friends, welcome to Atta Kodalla Vantillu. నేను సేమియాని ఒక గ్లాసున్నర సేమియా తీసుకున్నాను. అందులో కొంచెం నెయ్యి వేసి ఎర్రగా వేయిస్తున్నాను. సేమియా హల్వా చేసుకుందాం, చాలా బాగుంటుంది. రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇంత రెడ్గా ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిని పొయ్యి మీద పెట్టుకొని కొబ్బరి కొంచెం ఒక చెక్కున్న వేసుకోండి, బాగుంటుంది. నేను వేసుకున్నాను ఒక చెక్క. ఇందులోనే యాలకులు కూడా వేసి తిప్పాను. ఇది కూడా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకుందాం. బాగా బ్రౌన్ కలర్ రావాలి. కొబ్బరి కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే ఒక పాన్లో నెయ్యి వేసుకున్నాను. కాజు మనం తీసుకునే సేమియా బట్టి వేసుకోండి. నేను ఒక 50 గ్రాముల వరకు వేసాను. బాదం కొంచెం ఇలా చిదరకొట్టి వేసుకోండి. బాదం పాలు కొడితే కొంచెం బాగుంటుంది. వేగుతున్నప్పుడే ఒక 50 గ్రాములు కిస్మిస్, ఇవి కూడా అన్నీ కలిపి కొంచెం రెడ్గా వచ్చేటట్టు వేయించుకుందాం. ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. ఒక గ్లాసు మొత్తం 2.5 గ్లాసులు వాటర్ వేస్తున్నాను నేను. ఒక గ్లాసు సేమియాకి గ్లాసున్నర వాటర్ వేయండి. నేను 2.5 గ్లాసులు వాటర్ వేసాను. గ్లాసు ముప్పావు, గ్లాసున్నర సేమియాలో తీసుకున్నాను కాబట్టి అది కొబ్బరి ఒక పావు ఉంటుంది, అందుకోసం 2.5 గ్లాసులు వేసాను నేను. ఈ వాటర్ కొంచెం బాగా మరగాలి. వాటర్ చూశారు కదా, బాగా మరుగుతుంది. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడే మనం వేయించి ఉంచుకున్న సేమియా కొబ్బరి కూర కూడా వేసేయండి. దాని తాలూకు స్మెల్ అంతా బాగా దిగి చాలా టేస్ట్ బాగుంటుంది. ఇదంతా కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. సేమియా 70% ఉడికింది. ఇలాంటప్పుడే మనం బెల్లం కూడా వేసుకోవాలి. మనం ఎంత సేమియా తీసుకున్నామో అంత బెల్లం వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ అది సేమియా, బెల్లం కూడా ఒక అర కేజీ ఇలా మెత్తగా కొట్టుకొని వేసుకోండి. వేగం కరిగిపోద్ది అలాగైతే.
బాగా దగ్గర పడే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, 60% చూసారు కదా, ఇలాగా ఈ మాత్రం జారుగా ఉండేటప్పుడే మనం పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే సేమియా కదా చిక్కబడుతుంది. మనం వేయించి ఉంచుకున్న కాజు, కిస్మిస్, బాదం, డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇలా కలుపుకోండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొబ్బరి కూర ఎర్రగా వేయించి బెల్లంలో ఇలా వేసామనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.